Hello friends, welcome to Sainika Sanjay Reddy Retired Air Force. ఈ వీడియో చాలా చాలా ముఖ్యమైనదండి. మీరు డిఫెన్స్ సర్వీసెస్ లోకి జాయిన్ అవ్వాలనుకుంటే Indian Air Force is one of the best services అండి. నిజంగా అగ్నివీర్ కాన్సెప్ట్ లోనే తీసుకున్నారు. బట్ ఇప్పుడు రెండు అవకాశాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు అవకాశాలు ఉన్నాయండి. అది ఎలా నేను చెప్తాను. ఈ వీడియో కంప్లీట్ గా ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉండదండి. సో ప్రాపర్ గా వినండి, ఈ అవకాశాలు మిస్ అవుతాయండి. ఎందుకంటే లోయెస్ట్ కట్ ఆఫ్ లో వెళ్ళే నోటిఫికేషన్స్ అన్నమాట ఇవన్నీ. చాలా తక్కువ మంది అప్లికేషన్ చేసుకుంటారు. స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఏ ఉంటుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా క్లియర్ గా చెప్పాను అనమాట, స్టేట్ వైడ్ కట్ ఆఫ్ ఉంటుంది, చాలా లోయెస్ట్ కట్ ఆఫ్ వెళ్తుంది అనేసి. పన్నెండున్నర కట్ ఆఫ్ యాభై క్వశ్చన్స్, యాభై మార్కులు. టెక్నికల్ గా తీసుకుంటే డెబ్బై మార్కులకు పదిహేడున్నర కట్ ఆఫ్ వెళ్ళింది ఆంధ్ర తెలంగాణలో. ఇంతకంటే తక్కువ కట్ ఆఫ్ ఇంకేం కావాలండి? రాసిన వాళ్ళు కొద్దిగా కొద్ది గొప్ప ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ లో క్లియర్ చేశారు. అది వేరే విషయం. ఫేజ్ టూ అనేది కూడా ఎయిర్ ఫోర్స్ కు ఒక ఇంటర్వ్యూ కాన్సెప్ట్ అనేది ఉంటుంది. అందులో చాలా మంది ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్ల అవి ఏం జరుగుతుంది అనే ఆ ఫేజ్ టూ లో ఏం ఎలాంటి ప్రొసీజర్ అవుతుంది, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఫేజ్ టూ లో అనే కాన్సెప్ట్ తెలియకపోవడం వల్ల ఫెయిల్ అయ్యారు. కానీ అందులో కూడా చాలా మంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎవరైతే ప్రాపర్ గా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, రైట్? సో ఎగ్జామ్స్ చాలా చాలా ఈజీగా ఉంటాయి అని మీరు అనుకుంటారు, కానీ ఇక్కడ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ వెళ్తుంది. ఎగ్జామ్ అనేది మీడియం లెవెల్ వెళ్తుంది, బట్ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా వెళ్తుంది. దయచేసి దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంపీసీ ప్రిపేర్ అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ ప్రిపేర్ ఏ సబ్జెక్ట్ అయినా ప్రిపేర్ అయిన వాళ్ళ, ఎంపీసీ అయినా సిఈసి అయినా ఏస్ అయినా ఏ గ్రూప్ అయినా సరే, air force Y group X group రెండు గ్రూప్స్ ఉన్నాయండి. ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ మినిమం క్రైటీరియా ఏదైతే పాస్ పర్సెంటేజ్ ఉందో, ఇంగ్లీష్ లో ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ తెచ్చుకోగలిగినారో, అన్ని సబ్జెక్టులు ఓవరాల్ గా ఫిఫ్టీ పర్సెంట్ తెచ్చుకోగలిగినారో దయచేసి అప్లై చేసుకోండి. ఏదైతే intake two of two thousand twenty six కి ఇంకా అప్లికేషన్స్ ఇంకొక మూడు రోజులు ఎక్స్టెండ్ చేశారు. ఆగస్టు నాలుగు వరకు ఈ యొక్క అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. మిస్ అవ్వకండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు దయచేసి, రైట్? సో ఆ క్రైటీరియాలో ఫుల్ఫిల్ అవుతున్నారు, ఆ డేట్ ఆఫ్ బర్త్ లో వస్తున్నారంటే you go for you apply for it and prepare for the preparation, right? Prepare for the exam. ఇంకొక విషయం ఏంటంటే Agniveer Vayu Rally జరుగుతుంది. దీనికి అసలు మీరు అప్లికేషన్ వేసుకోవాల్సిన అవసరమే లేదు, అప్లికేషన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో నేను చేశాను ప్రీవియస్ గా, ఎక్కడ జరుగుతుంది అనేసి. ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తారీఖులో చెన్నై అంటే తాంబ్రం అనే ఒక ప్లేస్, చెన్నై నుంచి మీ లోకల్ ట్రైన్ వెళ్ళాలంటే ఒక half an hour forty five minutes journey అంతే, రైట్? తాంబ్రం అనే ఒక ఎయిర్ బేస్ ఆ ప్లేస్ లో అక్కడ ఇరవై ఏడు అర్లీ మార్నింగ్ మీరు నాలుగు గంటలకు మీ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్స్ ఏం కావాలని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను చెప్పానండి, దయచేసి చూసుకోవాలండి, రైట్? సో ఆ డాక్యుమెంట్స్ కింద మట్టుకెళ్ళి మీరు నిలబడ్డారంటే మిమ్మల్ని డైరెక్ట్ వితౌట్ ఎనీ అప్లికేషన్ మీరు ర్యాలీలో నిలబెడతారు. రెండు రోజులు ర్యాలీ ప్రొసీజర్, ఎగ్జామ్ ఉంటుంది, ఫేజ్ టూ కాన్సెప్ట్ ఉంటుంది. బట్ అప్పటికప్పుడే ఇమ్మీడియట్ గా then and there మీకు అక్కడ ఎగ్జామ్ క్లియర్ అంటే రిజల్ట్స్ ఇచ్చేస్తారు. అండ్ ఫేజ్ టూ కాన్సెప్ట్ కు సంబంధించి పాస్ ఆర్ ఫెయిల్ అని చెప్ప చెప్పేస్తారు. And with in one month లో మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా వచ్చేస్తుందండి. ఈ విషయాన్ని గమనించాలి. మీరందరూ ఎవరైతే ఈ ర్యాలీకి పార్టిసిపేట్ చేస్తున్నారో, ఈ ర్యాలీకి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో జనవరి నుంచి మీరు ట్రైనింగ్ లో ఉంటారండి. ఈ విషయాన్ని గమనించాలా. ఇవన్నీ ఏదో మేము సింపుల్ గా అట్టట్టు వెళ్తే ఇంకా వస్తాయి సార్, మాకు ఊరికి పోయి ర్యాలీకి పోతాము, మాకు గొర్రెల్లో మందల్లాగా వెళ్ళిపోతాము, మాకు కూడా జాబులు వస్తాయంటే కాదండి. You need a preparation for that. Prepare అవ్వాలి, కష్టపడాలి. ఊరికనే ఏమి మన చేతిలోకి రావండి. మీరు జాబ్ రావాలంటే మీరు కష్టపడాలి. ఏదో వెయ్యి మంది అప్లై చేసుకుంటే పదివేల జాబ్స్ లేవు అక్కడ. వెయ్యి మంది అప్లై చేసుకుంటే రెండో మూడో జాబ్స్ ఉంటాయంటే దయచేసి గమనించాలా. మీరు ఆ లెవెల్ కు రీచ్ కాగలిగితే మాత్రం ఎస్ నేను ప్రిపేర్ అవుతున్నాను, కాస్త కోస్తో నేను అటెంప్ట్ చేయగలను, కొద్దిగా మంచి మార్కులే రాగలవు అనుకున్న వాళ్ళు ర్యాలీకి వెళ్ళండి, దయచేసి ర్యాలీకి వెళ్ళండి, రైట్. సో ఈ విషయాలు కొన్ని డీటెయిల్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వినాల్సిన అవసరం అయితే మీకు చాలా ఉంది. ఈ ఛాన్సెస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, దయచేసి గమనించాలి, right. Air force X Y group కు సంబంధించి కట్ ఆఫ్ విషయంలో కూడా చూడండి, ఈసారి కూడా నేను కట్ ఆఫ్ చెప్తున్నాను, చాలా తక్కువే వెళ్తుంది. ఎవరైతే why group లో పదహైదు క్వశ్చన్స్ కరెక్ట్ వెళ్తారు అంటే పదహైదు మార్కులు తెచ్చుకోగలుగుతారో నెగటివ్ పోను ఖచ్చితంగా మీ నేమ్ లిస్ట్ లో ఉంటది. ఎక్స్ గ్రూప్ లో డెబ్బైకి ఇరవై మూడు మార్కులు తెచ్చుకోగలుగుతారో మీ నేమ్ ఫేజ్ టూ కోసం లిస్ట్ లో ఉంటది, ఎగ్జామినేషన్ కోసం నేను చెప్తున్నాను, గమనించాల్సిన విషయం, రైట్. దాదాపుగా రెండు వేల వేకెన్సీస్ కి ఈసారి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఈ విషయాన్ని గమనించాలా, మిస్ అవ్వద్దు, రైట్. సో ఇక్కడ నేను రెండు నోటిఫికేషన్స్ గురించి చెప్తున్నా. ఒకటి ఎయిర్ ఫోర్స్ ర్యాలీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖు జరిగేది ఆగస్ట్ లో చెన్నై తమ్రంలో, రైట్, అదొకటి. రెండోది అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా మీరు అప్లికేషన్ చేసుకునే ఒక ఒక ఎగ్జామ్ నోటిఫికేషన్ ఒకటి, రైట్. రెండు నేను కంబైన్డ్ గా చెప్తున్నా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి దయచేసి, రైట్. రెండు కంబైన్డ్ గా చెప్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒకటి అప్లికేషన్ చేసుకోవాల్సి వస్తుంది intake two of two thousand twenty six కి, దాని యొక్క ఎగ్జామినేషన్ సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ తర్వాత మీకు జరుగుతాయి. ఇంకోటి ర్యాలీ ఉంది చెన్నైలో ఆగస్టు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది. రెండు ఎగ్జామ్స్ ఏ ఈ రెండు notifications air force air force కోసమే మీరు అన్నమాట, ఓకేనా. చెన్నైలో ఏదైతే ర్యాలీ ఉందో అది why group ఉంటుంది. ఏదైతే మీకు సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖులో ఎగ్జామ్స్ జరుగుతుందో అది ఎక్స్ గ్రూప్ ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి దయచేసి, రైట్. సో సైనిక యాప్ లో కూడా చాలా మంచి కోర్సు, అప్డేటెడ్ గా మీకు కోర్సులు ఇస్తూ ఉన్నాం. చాలా రేర్ గా కోర్సులు ఇలాంటి కంటెంట్ తో పాటు మీకు ఇస్తారు. ఇందులో previous question paper practice sets మీకు చాలా వరకు టెస్ట్ సిరీస్ ఫార్మాట్ లో ఇచ్చాము. అండ్ మీకు main main content even X group లో చాలా తక్కువ కోర్సెస్ ఉంటాయి ఎక్స్ గ్రూప్ లో మన ఆంధ్ర సైడ్ తెలంగాణ సైడ్. వాటిలో కూడా కంటెంట్ చాలా మంచిగా పిక్ చేసి కంటెంట్ తో పాటు క్లాసెస్ కూడా ఇవ్వడం జరిగింది, right. One of the best కోర్సే మనకి ఎయిర్ ఫోర్స్ సంబంధించి అని కూడా ఖచ్చితంగా నేను చెప్పగలను అనమాట, right. Air force X Y group రెండింటికి సంబంధించి మీకు కోర్సెస్ సైనిక యాప్ లో అందుబాటులో ఉన్నాయి, right. And the best guidance నేను ఇస్తానే ఉంటాను అనమాట. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే అప్లికేషన్ వేసాము, ఒక ఐదు వందలు ఖర్చు పెట్టాము, మా అమ్మ మా నాన్న ఇచ్చినాడు, పోయి పోయి ఎగ్జామ్ రాసుకొని వచ్చాము, టికెట్లు బస్సులకు రాను పోను ఏమి ఇచ్చారు, ఏమి ఇంటికాడ ఏమి ఇబ్బంది ఏం లేదు, పోయి ఎగ్జామ్ రాసుకొని వచ్చాము. ఇవన్నీ కాని పని అండి. దయచేసి మీరు సీరియస్ గా ప్రిపేర్ అయితేనే మీరు ఎగ్జామ్ పోయి రాయండి అనేది కూడా నేను చెప్తా. లేకపోతే అన్నెసరిగా ఎందుకు ఊరికే రాను పోను డబ్బులు ఖర్చు పెట్టుకోవడం. ప్రిపేర్ అవ్వడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వన్స్ మీరు అప్లికేషన్ వేసుకున్నారు, అప్లై చేశారు, అప్లై చేశారంటే ఎంతో కొంత ఇంట్రెస్ట్ ఉండే కదా, లేదా ఊరికినైతే ఐదు వందలు పెట్టి అప్లై చేసుకోరు కదా. దయచేసి దయచేసి ప్రిపేర్ అవ్వండి. ఏదో సార్ మీ కోర్సులు బాగాలేదు సార్ మాకు వద్దు సార్ అని అవసరం లేదు, రైట్? సో అలాంటప్పుడు మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, the best course ఏది మీరు ఫీల్ అవుతారో అది తీసుకొని ప్రిపరేషన్ అవ్వండి అమ్మా. ప్రిపేర్ కాకుండా ఊరికి పోయి ఆడ రాసి ఎగ్జామ్ వచ్చాం చేస్తాం మాకంతా దేవుడు చూసుకుంటాడు, ఆ మేమేదో మంచిగానే చేసినాము, ఇవన్నీ కాని పనులు, రైట్? అర్థం చేసుకోండి ఒక్కసారి. Prepare is very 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 important. ఎంత ప్రిపేర్ అవుతారు అనేది మీ choice, right? So but preparation చేయండి, రైట్? మళ్ళీ మళ్ళీ పదే అదే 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 పదే పదే చెప్తున్నానని మీరు ఏమనుకోవద్దు. ఏదైతే మీకు ఎగ్జామినేషన్ కోసం అంటే intake two of twenty six కోసం ఏదైతే మీకు నోటిఫికేషన్ ఉందో two of two thousand twenty six, దీని యొక్క డేటు ఆగస్టు నాలుగు వరకు ఎక్స్టెండ్ చేశారు. అప్లికేషన్ వేసుకోండి, right? So date of examination twenty fifth September onwards ఉంటుంది. వన్ ఆర్ టూ డేస్ అటు ఇటు ఉంటుంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉండాలి? Second July two thousand twenty five two thousand five నుంచి second Jan two thousand nine మధ్యలో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి ఈ అప్లికేషన్ వేసుకోవాలంటే నోటిఫికేషన్ కోసం, ఓకేనా? రైట్. సో కట్ ఆఫ్ ఎంత ఉంటుందని నేను చాలా క్లియర్ గా నేను చెప్పాను. మళ్ళీ ఒక్కసారి సిలబస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దయచేసి వినాలి, రైట్? సో దీనికి intake two of two thousand twenty six కే కాదు, air force X Y ఏ ర్యాలీకి పోయినా దేనికి పోయినా కూడా మీ యొక్క సిలబస్ ఇదే విధంగా ఉంటుంది. ఎక్స్ గ్రూప్ సిలబస్ వచ్చేసి ఇంగ్లీష్, ఫిజిక్స్, మ్యాథ్స్. ఇంగ్లీష్ అయితే ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయండి, ఫిజిక్స్ మ్యాథ్స్ కు ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్క క్వశ్చన్ కి ఒక మార్కు, మిస్ అయిందంటే point two five marks negative వెళ్తాయి, రైట్? టోటల్ గా వచ్చేసి ఒక గంటలోనే మీరు ఎగ్జామ్ రాసుకోవాల్సి వస్తుంది. అదే why group కి అయితే ఇంగ్లీష్ కామన్ గానే ఉంటుంది, ఇరవై ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. రాగా అంటే రీజనింగ్ అండ్ జనరల్ అవేర్నెస్ అన్నమాట, రైట్? ఇవి కొంచెం ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది మనకు టైం ఇస్తారు, ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేది మనకు ఉండడం జరుగుతుంది అనమాట, రైట్? కంబైన్డ్ గా కూడా ఎక్స్ why group apply చేసుకున్నాం సార్, అంటే సపరేట్ సపరేట్ గా ఎగ్జామ్ రాసుకోవాల్సి అంటే అలా లేదు. మీరు ఎయిటీ ఫైవ్ మినిట్స్ టైం ఇస్తారు. ఒక ఇంగ్లీష్ కామన్ గా పెట్టి మిగిలిన సబ్జెక్టులన్నీ డిఫరెంట్ గా, అంటే ఇక్కడ ఉండాల్సిన సబ్జెక్టులు ఇక్కడ సబ్జెక్టులు కలుపుతారు, ఇంగ్లీష్ అనేది కామన్ గా ఉంటుంది, రైట్? సో ఈ ఎయిటీ ఫైవ్ మినిట్స్ టైంలో మీరు పర్ఫెక్ట్ గా మీకు ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఎక్స్ why group కూడా, రైట్? సెక్షనల్ కట్ ఆఫ్లు ఉంటాయి, ఈ విషయాన్ని కూడా గమనించాలా, రైట్? సార్ ఒక దాంట్లో పాస్ అయ్యి ఒక దాంట్లో ఫెయిల్ అయితే ఏమన్నా ఇబ్బంది అవుతుంది అంటే ఏ ఇబ్బంది లేదు, నువ్వు పాస్ అయిన దాంట్లో నువ్వు ఎగ్జామ్ పోయి ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ మీరు జరుపుకుంటారు అనమాట, ఓకేనా? రైట్. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైట్, ఇది ఇది ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇందాక మనం ఎక్స్ వై గ్రూప్ కు సంబంధించి కంబైన్డ్ ఎగ్జామ్ అనుకున్నాం కదా, ఆ దానికి సంబంధించి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఎయిటీ ఫైవ్ మినిట్స్ టైం ఉంటుంది అనమాట. రైట్, ఒకవేళ మీరు ఇంగ్లీష్ పాస్ అవుతారు, ఫిజిక్స్ మ్యాథ్స్ లో ఫెయిల్ అయిపోయి రాగాలో పాస్ అయిపోయినారు, సెక్షనల్ కట్ ఆఫ్ క్లియర్ అయ్యానంటే మీరు why group కు సెలెక్ట్ అవుతారు. ఓకేనా? లేదు రాగా దొబ్బింది, మరి ఇంగ్లీష్ బాగానే మంచిగా రాసినాము, ఫిజిక్స్ మ్యాథ్స్ బాగా రాసినాం సార్ అంటే మీరు ఎక్స్ గ్రూప్ కు సెలెక్ట్ అవుతారు. ఎక్స్ గ్రూప్ దీనికి ఇది why group select అవుతారు. రైట్? సో అయితే మరి ఇంగ్లీష్ బాగా రాసినాము, ఫిజిక్స్ మ్యాథ్స్ రీజనింగ్ అన్ని బాగా రాసినాం సార్ అంటే కట్ ఆఫ్ రెండింటికి ఎక్స్ కు సెలెక్ట్ అవుతారు, వై కు సెలెక్ట్ అవుతారు. ఇంకా మంచి అవకాశం అన్నమాట ఇది. ఓకేనా? బట్ నేను చెప్పేది ఏంటంటే ప్రిపరేషన్ ఏదైతే అవుతున్నారో ఒక ఒక గ్రూప్ మీద పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అవ్వండి అని నేను చెప్తాను అనమాట. ఓకేనా? రైట్. సో ముఖ్యంగా నేను ఇదేనంటే మీకు చెప్పబోయేది, అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. అదృష్టవశాత్తు ఈ యొక్క పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకు రెండు సార్లు అవకాశాలు వచ్చాయి, రెండు సార్లు అవకాశాలు వచ్చాయి. రైట్. సో ఈ అవకాశం మిస్ అవ్వద్దండి దయచేసి. ఎవరైతే ఆల్రెడీ ప్రీవియస్ గా ప్రిపేర్ అయిన వాళ్ళు అప్లై చేసుకున్నారో, అప్లై చేసుకోబోతున్నారో, రెండింటికి ఇప్పటికే ఇంకా ఛాన్స్ ఉంది, ఇంకా మూడు రోజులు టైం ఉంది. దయచేసి మీరు అప్లై చేసుకోండి. మీ ఎఫర్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ మీరు పెట్టండి, ఏ జాబ్ మీ ఇంటికి రాదండి. ఈ విషయాన్ని గమనించాలి. మీ ఎఫర్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ రూపంలో పెట్టండి. సైనికాల కోర్సు కూడా మీకోసం చాలా క్లియర్ గా చాలా తక్కువ ప్రైసెస్ లోనే మీకు కోర్సెస్ కూడా సైనికాలో ఇస్తున్నామండి. రైట్. ప్రమోషన్ కోసం చేస్తున్న కాన్సెప్ట్ అని కాదు, చాలా మందికి విషయాలు తెలియదు, దీనికి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎలా కోర్స్ తీసుకోవాలి, ఎక్కడ ప్రిపేర్ అవ్వాలనే కాన్సెప్టే తెలియదు అనమాట. రైట్. సో అందుకు చాలా క్లియర్ గా మీకు కోర్సెస్ కూడా వీటి మీద ప్రిపేర్ చేస్తున్నాం. ప్రిపేర్ అవ్వండి, go for it. Right. Phase two examination కోసం కూడా చాలా చక్కగా ఈసారి నేనైతే లాస్ట్ టైం మిస్ అయ్యాను, కానీ ఈసారి ఆఫ్లైన్ బ్యాచ్ చాలా చక్కగా ఫేజ్ టూ ఎగ్జామినేషన్ కోసం పర్ఫెక్ట్ గా నేను మీకు కోచింగ్ ఇస్తానండి. Right. Wish you all the best. ఈ అవకాశాన్ని మిస్ అవ్వద్దు. వీడియో మీకు వర్త్ఫుల్ అనిపించింది అంటే లైక్ కొట్టి, రైట్. సో ఒకవేళ హైప్ అనే ఆప్షన్ మీకు వచ్చింది కామెంట్ సెక్షన్ లో అంటే హైప్ చేయండి, హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. మీ మిత్రులకైతే షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ అవకాశాలు మళ్ళా మళ్ళా రావండి. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.